ఇదే ఇదే శ్రీరంగగిరి, ఇదే ఆనందలహరి. ఇదే ఇదే శ్రీరంగగిరి, ఇదే ఆనందలహరి. గోదాతాయార్ శ్రీరంగనాథుల విలాస వికుంఠ నగరి. గోదాతాయార్ శ్రీరంగనాథుల విలాస వికుంఠ నగరి. చిన్న జీయరుల ఆశీసులతో ధనంజయుల సంకల్ప బలముతో, చిన్న జీయరుల ఆశీసులతో ధనంజయుల సంకల్ప బలముతో రూపుగొన్న నగరి ఇది శ్రీరంగగిరి. రూపుగొన్న నగరి ఇది శ్రీరంగగిరి. సందర్శనానందకరి ఇది శ్రీరంగగిరి. సందర్శనానందకరి రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి.
ఓం అస్మద్గురుభ్యో నమః. శతమఖమణినీలా చారుకల్హార హస్తా స్తనభరనమితాంగీ సాంద్రవాత్సల్య సింధుః అలక వినిహితాభిః స్రగ్భిః ఆకృష్టనాథ విలసతు హృది గోదా విష్ణుచిత్తాత్మజానః. ప్రియ భగవద్బంధువులారా, తిరుప్పావై వ్రతం వస్తుంది వస్తుంది అని ఎదురు చూసినంత కాలం పట్టలేదండి. అప్పుడే మనం ఇరవై ఎనిమిదవ పాసురంలోకి వచ్చేసాము. సేవాకాలంలో ముగింపు పాసురంగా ఇరవై ఎనిమిదవ పాసురాన్ని మనం అనుసంధానం చేసుకుంటాము. కరవైగళ్ పెన్ సెన్రు కానం సేరుందుంబోం அறிவொன்னுமில்லாதாய் குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையோம் குறைவன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடுரவேல் நமக்கு எங்கொழிக்க வழியாது அறியாத பிள்ளைகளோம் அம்பினாள் உந்தன்னை சிறுபேர் அழைத்தனவும் சீரியருளாதே இறைவா நீ தாராய் பறை ఏలోరియంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. గోపీమార్లందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మని నిన్నటి నుంచి గోవిందా అని పిలవడం మొదలుపెట్టారు. స్వామి, ఎంత సౌలభ్యమూర్తివయ్యా, వేదాంత వీధుల విహరించు విన్నాణి, ఈ అలాంటి అంత గొప్పవాడివి కాంతార వీధులలో తిరగడంకు వచ్చావా తండ్రి? మాకేమీ తెలీదయ్యా, మాకు నిన్ను సేవించడమనే విషయం తప్ప ఏమీ తెలియదు. కరవైగల్ పిన్సెండ్రు కానం సేరుందు ఉణ్బోం. పశువులు వెడుతుంటే వాటి వెనకాల మేము వెడతాం. ఎక్కడికి వెడతాం? పోనీ నైమిశారణ్యం లాంటి అడవులక కాదు, అవి గడ్డి తినే అడవులకు వెళతాం. పోనీ వెళ్ళి అక్కడేమన్నా జపాలు తపాలు చేస్తారా? అబ్బే, ఉణ్బోం, తింటాం, తిని బయలుదేరతాం, అక్కడికి వెళ్ళి మళ్ళీ తింటాం. ఇదే మా కార్యక్రమం. అరివొండ్రుమిల్లాద, అరువు ఇల్లాద, ఒండ్రిల్లాద, ఒండ్రుం ఇల్లాద అంటారు. వ్యాఖ్యానంలో చాలా విశేషాలుంటాయి. కొంచెము కూడా ఏమాత్రం జ్ఞానము లేనటువంటి ఈ గొల్ల వంశములో నీ వెనకాల మేము పుట్టడమే పుణ్యం యాముడయ్యోం. అలాంటి అదృష్టాన్ని మేము పొందగలిగామయ్యా. కురై ఒండ్రుమిల్లాద గోవింద, ఏ లోటు లేనటువంటి గోవిందుడివి నిన్ను ఆశ్రయిస్తే నీ వారమైన మాకు కూడా ఏ లోటు ఉండదు. కాబట్టి నీకు నాకు ఉన్న సంబంధం పోగొట్టుకుందామంటే పోయేటువంటిది కాదు. నమక్కు ఇంగొజిక్క వజియాదు ఉందన్నోడు ఉరవేల్. నీతో ఉన్నటువంటి సంబంధం ఏదో మూడు సార్లు అంటావండి పోతుందండి అంటే పోయేటువంటి సంబంధం కాదు. పితాచ రక్షక శేషి అన్నట్లుగా నవవిధ సంబంధాలు మనకున్నాయ్యా. అరియాద పిళ్ళైగళం, మాకేం తెలీదు. అంబినాల్ ఉందన్నై చిరుపేరజెత్తనం సీరియరులాదే. ఏదో నీ మీద ఉన్న ప్రేమతోటి నిన్ను చిన్న చిన్న పేర్లతో పిలిచాము. ఏమిటి చిన్న పేరు అంటే, గోవింద పట్టాభిషేకం చేసిన తరువాత నారాయణ నామం కూడా చిన్నదే అయిపోయిందట భగవంతుడికి. నారాయణనే నమక్కే పరైదరువాన్. అయ్యో అలా పిలిచామని నువ్వు కోపగించుకుంటావా? ఇరైవా స్వామి నీ తారాయి పరై. అబ్బబ్బే, నువ్వు మాకు పర అనేటువంటి వాద్యాన్ని ఇస్తే చాలయ్యా, ఇంకేమీ అక్కర్లేదు అని చక్కగా గోపికలందరూ కూడా కృష్ణ పరమాత్మని ఆయనతో ఉన్నటువంటి సంబంధాన్ని అడుగడుగునా తలుచుకునేటువంటి అద్భుత పాసురంగా ఈ పాసురం మనకి కనిపిస్తుంది.
ఇందులో బృందావనం అనేటువంటి దివ్యక్షేత్రాన్ని మనం తలుచుకోవాలి. ఎందువల్ల అంటే ఆవులు, వాటిని మేపడంకి వెనకాల వెళ్లే గోపాల బాలురు, వారి మధ్యలో శ్రీకృష్ణ పరమాత్మ, ఆ కృష్ణ పరమాత్మని రాసుకుంటూ అతన్ని తగిలి అలాగ వెళ్ళాలి అనే కోరిక కలిగినటువంటి ఆ కుర్రకారు, ఆ ఆనందం, అవన్నీ కూడా చూస్తే ఒక్కసారి ఆహా, ఏమి అదృష్టవంతులు ఈ రేపల్లెవాసులు, తన్నుచు గుద్దుచు నగుచు. నారదుడంటాడు ధర్మరాజుతోటి, ఏం అదృష్టవంతులయ్యా, నిజంగా మీరందరూ కూడా అలాంటి కృష్ణ పరమాత్మ సంబంధాన్ని పొందారు అని అన్నట్లుగా ఆ బృందావనం అంతా, బృందావనమది అందరిది, అది ఎవరికి ఎవరు ఎలా ధ్యానిస్తే అలాగా అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం అండి. అక్కడకు వెళ్ళడం, గిరి ప్రదక్షిణలు చేయడం, ఇవన్నీ లోకంలో పెద్దలందరూ కూడా మార్గదర్శకులుగా మనని తీసుకెళ్తూ ఉండేటువంటి మహనీయుల గురించి కూడా మనం వింటున్నాము అన్నమాట. అలాంటి బృందావనాన్ని తలుచుకుంటూ మరి ఇవాళ మనం ఒక విశేషమైనటువంటి ఉత్సవం చేస్తారు ధనంజయ్ గారు మన శ్రీరంగగిరిలో. దుప్పట్లు ఉత్సవము అని ఒక ఉత్సవం శ్రీరంగంలో ఈ ఉత్సవం చేస్తారు. చలికాలం ప్రవేశించిన దానికి గుర్తుగా ఇంకా ఎన్నో ఎన్నో విశేషార్థాలున్నాయి, అవన్నీ చెప్పుకోవట్లేదు. దుప్పట్లని స్వామివారికి సమర్పించి నిర్మాల్యంగా పెద్దలందరికీ పండితులందరికీ కూడా ఇవ్వడం అనేటువంటిది ఒక సంప్రదాయం. ఆ ఉత్సవాన్ని మన ధనంజయ్ గారు కూడా మన కోరికలో మన కోవిల్లో చాలా చక్కగా చేస్తారండి. అది స్వయంగా నాకు నేను పొందినటువంటి అనుభవాన్ని చెప్తున్నాం. ఒక డెస్టిట్యూట్ హోమ్కి తీసుకువెళ్ళి పెద్ద పెద్ద రగ్గులన్నీ కూడా అందులో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇప్పించి వాళ్ళ యొక్క ఆనందాన్ని చూసి తృప్తి పడినటువంటి ఉదార హృదయులు మన ధనంజయ్ గారు. అంటే ఏమండి, దండం పెట్టుకుంటూ మోక్షం మోక్షం అని కూర్చోవడం కాదు, నీ చుట్టూ ఉన్న సమాజాన్ని దైవస్వరూపంగా భావించాలి అన్నప్పుడు ఆ సమాజంలో ఉన్న వ్యక్తులకి కూడా భగవంతుడికి చేసినట్లుగా కైంకర్యం చేయాలి అని ఆ దుప్పట్ల ఉత్సవం ఈ ఉత్సవంగా కూడా కలిపి చేయడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి విషయంగా మనకి కనిపిస్తుంది. గోవింద అనేటువంటి మాటతోటి గో అంటే వాక్కులు అని అర్థం కూడా ఉంది కాబట్టి భగవద్ రామానుజ సంబంధం వారిని తలుచుకోవడం కూడా ఇందులో మనకి కనిపిస్తుంది. ఇలాగా ఇటు ఆధ్యాత్మికంగా, అటు సాంఘికంగా, ఇటు లౌకికంగా, ఇటు సామాజికంగా ఇన్ని కైంకర్యాలు చేసేటువంటి ఈ గోదారంగనాథుల్ని చూడకపోతే మరి ఎలా ఉండగలం? రండి అందరం ఒక్కసారి ఆ గోదారంగనాథుల్ని దర్శిద్దాం. జై శ్రీమన్నారాయణ.